ఇది సేమ్ రామేశ్వరం కారిడార్లో నిర్మించిందంటండి. 6000 సంవత్సరాల క్రితం పురాతనమైనదట గుడి. మాకు గైడ్ చెప్తున్నారు రామేశ్వరంలో ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా ఇలాగే ఉంటుంది. ఇక్కడ స్వామివారి ప్రత్యేకం ఏంటంటే నూనెతో తైలాభిషేకం చేస్తారంట. శివుడికి అభిషేకం పంచామృతాలు నెయ్యి మాత్రం కలుస్తుంది, కానీ మిగతా ఎక్కడా కూడా తైలం అభిషేకం చేయరంట. ఈ తైలంతో సర్వరోగాలు నివారణ అవుతాయంట, నొప్పులు కానీ ఏదైనా సరే
Garudan and Vishwaksena two murti in outside.
అన్నీ కూడా ఇక్కడ స్వయంభూయే.
The Maharaja don't have the side. So he went to each and every temple to bring up. Another name is Vadi Valagiya Nambi Vaishnava Nambi. Then Nambi Perumal informed the Karimala Maharaja, you go to this place. It's called Nanguneri. At the time of digging, Yes, 4 legs.
Actually 4 legs. 4 legs in
Yes. At the time of digging, a small injury at the top of the four types of medicine, just apply on that place. Then the bleeding will stop. That is the Tailabhishekam to be for every day. So in out of 108 Divyadesam, here is the special for Tailabhishekam daily basis. So 13 Murti daily Tailabhishekam. Morning 7:45 is the first Viswarupam. Then 8:15 the Tailabhishekam will start. For any marriage purpose or any child, any problem, do the Tailabhishekam. So minimum 5 to 25 liters used for Tailabhishekam daily basis. Then after that the Moolamurti Tailabhishekam, then milk, curd, turmeric powder, each and everything, then water. Everything mixed used. Then everything coming to the small tub in the outside. So everything Panchamrita. So through the machine, oil separates. Then water separates. The separated oil is going to the Noon Bavi. You are taking the oil from that Bavi, that is the prasadam for here. The laddu is the prasadam Tirupati. If you come to Nanguneri, the Thailam is the prasadam. That is not only the prasadam, that is the medicine. Agastya Maharishi wrote about this oil in Agastya Puranam also. This oil is the Sarvaroga Nivarani written by Agastya Maharishi. Just this is 100 ml container, 50 rupees. Just put it in your puja room. Daily morning after puja at our home, daily take one drop at the top of the head prasadam. Another small half teaspoon directly take it inside. If you have any ulcer problem or any stomach problem, it will cure.
ఇక్కడ స్వామివారి స్వయంభూ అని చెప్తున్నారండి. మొత్తం 13 ఉన్నాయి. 13 అంటే లక్ష్మీదేవి, గరుడార్ వాళ్ళు, ఆళ్వార్లు అందరూ కూడా స్వయంభూలేనంట. మొత్తం 13 మూర్తులు ఉన్నాయంట. ఆ 13 మూర్తులకి కూడా తైలాభిషేకమేనంటండి ఇక్కడ. ఆ తైలాభిషేకం అవన్నీ కూడా పంచామృతాలు, తైలాభిషేకాలు మొత్తం అన్నీ కూడా ఒక బావిలోకి వెళ్ళిపోతాయంటండి. ఆ బావిలో ఒక మిషన్ ఉంటుందంట. ఆ మిషన్ మొత్తం ఆయిల్ అంతా వేరేగా చేసేటట్టుగా, సపరేట్ చేసేటట్టుగా ఒక మిషన్ ఏర్పాటు చేశారంట. తైలం ఇక్కడ అమ్ముతారంటండి. ఏ ఏ సకల రోగ నివారణి, జాయింట్ పెయిన్స్, అలర్సర్లు, అసలు పంతులు గారు ఏం చెప్తున్నారో అన్నీ కూడా ఒక 21 డేస్లో క్యూర్ అవుతాయంట. తైల బావి స్వామివారి స్వయంభూగా తవ్వకాల్లో లభించినప్పుడు ఆయన తలకి అయిన గాయం నుంచి రక్తం ఆగకుండా స్రవిస్తూ ఉంటే తైలంతో మొట్టమొదటిసారిగా మర్దన చేశారంట. అప్పుడే ఆగిందంటండి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అంటే సుమారు 6000 సంవత్సరాల నుంచి కూడా ఏ విధమైన వేరే అభిషేకం లేకోకుండా ఓన్లీ 6 o'clock నుంచి పెళ్ళిళ్ళకి అది కూడా అన్నీ మొక్కుకుంటారంట. ఆ మొక్కుకున్న విధంగా డబ్బాలు డబ్బాలు స్వామివారికి తైలం ఇస్తారంటండి. ఆ తైలంతోనే ఈ 13 రకాల విగ్రహాలకి కూడా అభిషేకం చేస్తారంట. అది స్పెషల్గా ఒక బావిలోకి వడకట్టబడుతుంది మిషన్ల ద్వారా. దాన్ని మనకి ప్రసాదంగా ఇస్తారు, మనం కొనుక్కోవచ్చు. ఇంకోటి మొత్తం ఆయిల్ తైలం అన్నీ కూడా సపరేట్ అయ్యే బావి ఇదే. ఈ మిషన్ ద్వారా పంచామృతాలు ఆయిల్ అన్నీ వేరేగా అయిపోతాయంటండి. ఇది ప్రైవేటీకరణలోనే ఉందంటే ఇంకా గవర్నమెంట్కి ఎండోమెంట్కి ఇవ్వడానికి శ్రీ స్వయంభూ ఈ ఊరు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఒప్పుకోలేదంటండి. ఇదిగో చూసారా, ఇదంతా కూడా స్వామివారి తైలం అంతా కూడా ఆ బావిలోకి అలా వచ్చేస్తుంది. ఈ మిషనరీ అంతా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎదర మొత్తం ఇదంతా ఒక బావిలోకి వెళ్ళిపోతుంది. ఆ బావిని చూద్దాం. మంచి టైంకి వచ్చామండి. చక్కగా అందరికీ ప్రసాదాలు పంచుతున్నారు. స్వామివారి ప్రసాదం అందుకోవడం కంటే పుణ్యమే ఉంది. మంచి పులిహార కట్టుబొంగలి ప్రసాదం సూపర్ అండి. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అంటే ఇదే కదా. కార్తీక మాసంలో శ్రీనివాసుడి ప్రసాదం.